మనిషి ఎక్కడైనా ఎప్పుడైనా దౌర్జన్యపరుడే. హింస అనే లక్షణం అతడిలో చాలా లోతుగా పాతుకొని పోయి ఉంది. స్వార్థం ఉంటే మనిషిలో ఏదో రకమైన హింస ఉన్నట్లే. హింసను క్రియారూపంలో ప్రదర్శించకపోయినా మనసులోనూ మాటలోనూ మనిషి దీనిని ఒక పట్టాన వదిలించుకోలేగలిగిలేడు. మనిషిలో బహుశా మృగాంశం అధిక పాలల్లో ఉండడమే ఇందుకు కారణమై ఉండవచ్చని శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు అన్నారు. పరిణామక్రమంలో మనిషి ఎలా రూపొందాడనే ప్రస్తావనతో నిమిత్తం లేకుండానే మనలోకి మనం జాగ్రత్తగా చూసుకుంటే అన్ని మృగలక్షణాలు మనలో కనిపిస్తాయి. మానవుడికి ఉండవలసిన ప్రత్యేక విశిష్ట లక్షణాలు అతి కొద్ది మందిలోనే ఉండడం దేదీప్యమానం. సంఘంలో పెద్దలుగా చలామణి అయ్యేవారు కూడా మానవుల్లాగా నటించేవారే కానీ హింసా ప్రవృత్తిని పూర్తిగా వదులుకోగలిగి ఉండరు. అలా నటించేవారిని మినహా మిగతా వారంతా తరచూ తమ హింసను దౌర్జన్యాన్ని ప్రకటిస్తూ ఉన్నవారే. మనలో ఇంత లోతుగా పాతుకుపోయిన ఈ హింస మనల్ని ఇప్పుడు ఏమి చేస్తుందో మొదట గమనించగలగాలి. ప్రారంభంలోనే దీనిని గుర్తించి ఒక అభిప్రాయం ఏర్పరచుకుంటే ఆ అభిప్రాయానుసారంగానే అది చెడ్డది, గర్వనీయమైనదని వదిలించుకోవాలన్న ఆలోచన మనలో ప్రారంభమవుతుంది. ఆలోచన దాని వంక తిన్నగా చూడనివ్వదు. ఇలాంటి ఆలోచన నుండే అహింస పరమధర్మం అంటూ వారు వీరు చెప్పిన మాటల ఎన్నో ఉదాహరిస్తాం. అహింస అనే ఆదర్శాన్ని మనసులో ఏర్పరచుకుని దాని ప్రకారం మనం నడవాలని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంలో మనలోని హింసను ఏనాటికానాడు అణగద్రొక్కి ఆ విధంగా దాని నుండి విముక్తులవ్వాలని భావిస్తాం. కానీ అది ఎక్కువ కాలం కొనసాగదు. చిన్న విషయాలలో కొంత విజయం సాధించినట్లుగా కనిపించిన ఏదో ఒక దశలో ఆ ఆదర్శం మన ఆలోచనను మించిన విషయం మనకు ఎదురైనప్పుడు కుప్పకూలిపోతుంది.